ఈరోజు ఇక్కడ రివ్యూ పెట్టుకున్నారు, ఒకరోజు సన్న బియ్యం మీద రివ్యూ పెట్టుకుంటారు. ప్రతిరోజు ప్రజా సమస్యలను ఆ శాఖల మీద ఏ విధంగా దీన్ని కంప్లీట్ చేయాలి, పెండింగ్ ప్రాజెక్టులు రెండు వేల పద్నాలుగు మన గవర్నమెంట్లో స్టార్ట్ చేసి పెండింగ్లో ఉండి అది పూర్తయితే కాంగ్రెస్ పేరు వస్తుంది, వెంకటరెడ్డి గారి పేరు వస్తుంది, టనల్ పూర్తయితే ఇంకో ప్రాజెక్ట్ పూర్తయితే ఇంకోటి పూర్తవుతుంది అని అవన్నీ కూడా తీసి ప్రియారిటీ వైజ్ మన ప్రభుత్వం వచ్చిందే దాదాపు సిక్స్టీన్ సెవెంటీన్ మంత్స్ అయింది. అందులో మూడు నాలుగు మాసాలు పార్లమెంట్ ఎలక్షన్స్, ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడే ఉన్నది. అతి తక్కువ సమయంలో అన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాం పనులని. దానికి జిల్లా కలెక్టర్ గారు, వారి సిబ్బంది, మీరు చేస్తున్న పనికి ప్రభుత్వం తరఫున పర్సనల్గా నా వ్యక్తిగతంగా కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పోయిన పదేళ్ళు చూసినాం గవర్నమెంట్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ nalgonda జిల్లాలో ఒక ధర్మారెడ్డి కాలువ కూడా క్లీన్ చేయలేదు. బ్రాహ్మణవెల్లిలో చిన్న ప్రాజెక్టు రెండు వందల కోట్లు ఇస్తే లక్ష ఎకరాలు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు. దాదాపు వెంట వెంటనే ల్యాండ్ ఎక్విజిషన్ కూడా పూర్తయి ఒక ఇరవై ముప్పై గ్రామాలలో గ్రౌండ్ వాటర్ పెరగడం జరిగింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. మెడికల్ కాలేజ్ పెండింగ్ కూడా దాన్ని పూర్తి చేసుకున్నాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ ఇరిగేషన్తో పాటు సివిల్ సప్లైస్లో సన్న బియ్యం అనేది నాకు అన్ని పథకాల కంటే ఎక్కువ నచ్చిన పథకం ఏంటంటే మా పదహారు నెలల ప్రభుత్వ పాలనలో పేదవాడు కూడా మనం తినే అన్నం తింటున్నాడు. ఇవాళ గతంలో వచ్చిన బియ్యం ఆ డీలర్కే ఇచ్చేవాడు, ఆ డీలర్ ఎక్కడో అమ్ముకునేవాడు, బయట కొనుక్కొచ్చుకొని తినేవాడు.
చేయి నొప్పులు ఎవరు అంత హైట్ పెడుతున్నావు?
కానీ ఈరోజు ప్రతి షాపులు దాదాపు లాంచ్ చేసిన వన్ వీక్లోనే మన nalgonda జిల్లా టాప్ ప్రతి షాపులో కూడా బియ్యం ఇవ్వడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారికి, మా మంత్రివర్యులకు, క్యాబినెట్లో మేమందరం కూర్చొని నిర్ణయం తీసుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రజా ప్రభుత్వం అని చెప్పి నిరూపించుకున్నది పేదవాడి ప్రభుత్వం అని. పేదవాడు రెండు పూటలు అన్నం తిని చల్లగా ఉన్నప్పుడే అది ప్రజాపాలన అవుతుంది తప్ప ఏదో నాలుగు డ్యాములు కట్టి ఇది కట్టినాం అది కట్టినాం అని కాదు. అందుకని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మన జిల్లా వ్యక్తిగా ఈ సన్న బియ్యాన్ని ప్రవేశపెట్టి దేశంలో ఎక్కడా లేని విధంగా ఆ కార్యక్రమాలు తీసుకున్నాం. ఇంకా కూడా చాలా విషయాలు ఉన్నాయి. రోజు నేను మినిస్టర్ గారు ప్రతి ప్రాజెక్ట్ విషయంలో మాట్లాడుకుంటాం, కలెక్టర్లతో మాట్లాడుకుంటాం. ఇంకా సమయం చాలా ఉన్నది, ఇంకా అయ్యింది పదహారు నెలలు, ఇంకా నాకు ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంటాం.
ఆ తర్వాత ఇంకా మీరు ఆశీర్వదిస్తే ఐదేళ్ళు ఉంటాం. కానీ మన ఓ పెద్ద ఆయన మీటింగ్ పెట్టకుండా పెట్టి మొత్తం కాంగ్రెస్ తెలంగాణకు మొదటి శత్రువు కాంగ్రెస్ పార్టీ అంట. తెలంగాణ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. పదేళ్ళు ఫామ్ హౌస్లో పండుకుంది ఆయనే, లక్షల కోట్లు తిన్నది ఆయనే. అఫీషియల్ మీటింగ్లు అయినా సరే మా రఘువీర్ రెడ్డి గారికి ఏంటంటే కొత్తగా ఎంపీ అయింది కాడు, ఎందుకంటే తప్పు మాట తప్పు మాట మాట్లాడినప్పుడు మనం కరెక్ట్ చేయాలి. ఒక పదహారు నెలలకి ఇంతుంటే పదేళ్ళు మీరు ఎట్లా భరించినావు? nalgonda జిల్లాలో బ్రాహ్మణ వేలకు వంద కోట్లు ఇస్తే లక్ష ఎకరాలకు నీళ్ళు వస్తుండే. ఇవాళ ముప్పై వేల ఎకరాలకు నీళ్ళు వచ్చినాయా? అప్పుడు రెండు లక్షల కోట్లు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే కట్టడం అయిపోయింది, కూలిపోవడం అయిపోయింది. అందుకనే మనం తప్పకుండా తప్పు తప్పనాలే, కరెక్ట్ చేసినప్పుడు మెచ్చుకోవాలి. మధ్యలో ఒకసారి కేసీఆర్ రెండు మూడు సార్లు నేను కూడా మెచ్చుకున్నాను. అందుకని మీ అందరూ కూడా ఇరిగేషన్ మినిస్టర్గా వారు, ఆర్ఎండ్బి మినిస్టర్గా ఇప్పటికే దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు మనం హైయెస్ట్ మన జిల్లాకు పెట్టడం జరిగింది. మిగిలిన అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో కూడా యాప్ ప్రాజెక్ట్ కింద మే ఎండింగ్లో ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు వన్ ఫిఫ్టీ క్రోర్స్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకొని రోడ్ ఐడెంటిఫై చేస్తున్నాం. జూన్లో జూన్ ఎండింగ్ టెండర్ పిలుస్తున్నాం. ప్రతి మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి జిల్లా హెడ్ క్వార్టర్ డబుల్ రోడ్ వేసే కార్యక్రమాన్ని కూడా మా డిపార్ట్మెంట్కి వెళ్ళి కూడా జూలై వర్క్ జూలైలో వర్క్ స్టార్ట్ చేయాలని నిర్ణయించడం జరిగింది. మరొకసారి ఆఫీసర్స్ అందరికీ, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అందరికీ, అధికారులకు, పాత్రికేయులకు మేము చేసే అభివృద్ధిని సహకరిస్తూ తప్పకుండా మీరు కోరిన విధంగా మా పాలన ఉంటుందని చెప్పి, ఇలాంటి మనకు నీళ్ళిచ్చే మినిస్టర్ మన జిల్లా వాడే, మళ్ళీ పండించిన పంట కొనేవాడు కూడా మన ఉత్తమ్ కుమార్ కాబట్టి ఇప్పటికే ఎనభై శాతం ధాన్యం స్టేట్ మొత్తం యావరేజ్గా అరవై అరవై ఐదు శాతం ఉంటే మన జిల్లాలో ఎయిటీ పర్సెంట్ వరకు కూడా ధాన్యం కొన్నాం. అక్కడక్కడ లారీ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది ఉండి లేట్ అవుతుంది తప్ప ఇప్పటికి మొత్తం అయిపోతుండే. తప్పకుండా మీ సమస్యల్లో మేము ఒకరిగా ఉంటామని తెలియజేసుకుంటూ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
Thank you Venkanna.